గత BRS పాలనపై మండిపడ్డారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గతంలో ధాన్యం కొనుగోలులో చేతివాటం ప్రదర్శించారన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పూర్తి చేయాలన్న సంకల్పంలో సీఎం రేవంత్ ఉన్నారన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై రెండు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశామని చెప్పారు తుమ్మల.
ఇరిగేషన్ కావాలా, ఇంకా ఏ అవసరం ఉందో చెప్పండి, తప్పకుండా మండలాలకు శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు గత సంవత్సర కాలంగా చిత్రమైనటువంటి పాలన, వ్యవస్థలను కూడా అన్నింటినీ చిన్నాభిన్నం చేశారు. వాళ్ళ స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంతం కోసం. ఇందాక మిత్రులు చెప్పినట్లుగా అహంకారపూరితమైనటువంటి అవినీతమైనటువంటి అధోగతి పాలనలో ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ ఈనాడు వడ్డీలు కట్టి ఏడు లక్షల కోట్లు అప్పు తీర్చాల్సిన బాధ్యత వచ్చింది. అయినా సరే రేవంత్ రెడ్డి గారు వెనకడుగు వేయట్లేదు. ఆ అప్పు తీర్చుకుంటూనే, వడ్డీలు కట్టుకుంటూనే ఈ రోజున వ్యవసాయ శాఖకు ఒక్కదానికి నలభై ఏడు వేల కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఈనాడు తెలంగాణ ప్రభుత్వం భారతదేశంలో.